ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము, అలాగే ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్ ఆర్జిత సేవలు లక్కీ డిప్ ద్వారా వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి సమాచారము, అలాగే జూలై నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, 500 రూపాయల దర్శన టికెట్లు, 300 రూపాయల దర్శన టికెట్లు, అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు అకామిడేషన్ కోటాలకు సంబంధించిన విడుదలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న మనకు 17వ తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 58,690 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 20,744 మంది. స్వామివారి హుండీ ఆదాయం 3,02,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. ఉచిత దర్శనానికి సంబంధించి 2 కంపార్ట్మెంట్ల భక్తులు వేచి ఉన్నారు. ఉచిత దర్శనానికి సంబంధించి దాదాపుగా 6 నుంచి 12 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. టైం స్లాట్ సర్వదర్శన టోకెన్ల వారు ఒక కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. వారికి సంబంధించి 4 గంటల పైన దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి అయితే గత వారాంతంతో పోలిస్తే మాత్రం కొంత రష్ అయితే తగ్గినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజు అయితే ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా డైరెక్ట్ గా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి దర్శనం 6 నుంచి 12 గంటల్లో దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తవుతుందండి. టైం స్లాట్ సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు 4 నుంచి 5 గంటల్లో స్వామివారి దర్శనం ఈ రోజుకు సంబంధించి అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. జూలై నెలకు సంబంధించినటువంటి మనకు ఆర్జిత సేవలు లక్కీ డిప్ ఆర్జిత శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శించుకునే భాగ్యం ఉన్నటువంటి ఆర్జిత సేవలు అయినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పద్మారాధన ఈ సేవలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ను ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ అనగా ఎల్లుండి ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఎల్లుండి మధ్యాహ్నం 12 గంటల తర్వాత దీనికి సంబంధించిన రిజల్ట్ అనౌన్స్ చేయబోతున్నారు. ఎవరైతే జూలై నెలకు సంబంధించి ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలకు సంబంధించి లక్కీ డిప్ వేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్, ఈ వెబ్సైట్ లో మీకు లేటెస్ట్ అప్డేట్స్ లో ఆల్రెడీ మనకు ఈ జూలై నెలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని వచ్చినటువంటి పరిస్థితి ఉందండి. ఇక్కడ మీరు క్లిక్ here అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా మీరు లాగిన్ అయిపోయి మీరు ఈ ఆర్జిత సేవలను అయితే లక్కీ డిప్ కు మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు లక్కీ డిప్ చేసుకోవాలి అంటే మీకు ఖచ్చితంగా లక్కీ డిప్ తగలాలి దాదాపుగా అనుకుంటే మాత్రం దాదాపుగా నెల మొత్తానికి కూడా లక్కీ డిప్ వేసుకోండి. అంటే మొత్తంగా 30 రోజులకు సంబంధించి లక్కీ డిప్ వేసుకోండి. అన్ని సేవలకు కూడా లక్కీ డిప్ వేసుకోండి. ఏదో ఒక రోజుకు సంబంధించి అయితే తగలడానికి అయితే అవకాశం అయితే ఉందండి. మీరు పర్టికులర్ గా ఒక డేటు, 2 డేట్లు, 3 డేట్లు అలా లేదా పర్టికులర్ గా ఒక సేవకు అట్లా వేస్తే మాత్రం లక్కీ డిప్ దొరకడం అయితే కష్టం అండి. అన్ని రోజులకు సంబంధించి నెలలో జూలై నెలకు సంబంధించి అన్ని రోజులకు సంబంధించి అన్ని రోజులను సెలెక్ట్ చేసుకోండి. అలాగే అన్ని సేవలను కూడా సెలెక్ట్ చేసుకోండి. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పద్మభరణం ఈ సేవలు అన్నింటిని కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ వేసుకున్నట్లయితే మీకు లక్కీ డిప్ లో రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సేవలో మీకు ఏ సేవ తగిలినా కూడా శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శించుకునే భాగ్యం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కాబట్టి ఎవరైతే ఈ లక్కీ డిప్ వేసుకోవాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో ఈ రోజు ఉదయం 10 గంటల కల్లా లాగిన్ అవడం ద్వారా మీరు లక్కీ డిప్ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 10 గంటల వరకు ఈ లక్కీ డిప్ వేసుకోవడానికి అయితే 48 గంటల సమయం అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసింది కోరుతున్నాను. అలాగే ఈ లక్కీ డిప్ కి సంబంధించి మీరు ఎటువంటి అమౌంట్ కూడా పే చేయవలసినటువంటి అవసరం లేదు. మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయితే మాత్రం అప్పుడు మీ అమౌంట్ పే చేసి మీరు మీకు సంబంధించిన సేవను మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇకపోతే శ్రీవారి ఆర్జిత సేవలైనటువంటి కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత మహోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ సేవలకు సంబంధించినటువంటి బుకింగ్ ను ఈ నెల 22వ తేదీ ఉదయం 10 గంటలకు జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. అలాగే 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ల కోటాను ఈ నెల 22వ తేదీని మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే అంగప్రదక్షిణ టికెట్ల కోటాను జూలై నెలకు సంబంధించి ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఈ నెల 23వ తేదీ ఉదయం 11 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను జూలై నెలకు సంబంధించి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ కోటాను జూలై నెలకు సంబంధించి ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. మరియు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను జూలై నెలకు సంబంధించి ఈ నెల 24వ తేదీనే మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. ఇది జూలై నెలకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ అండి. మొత్తం అన్ని దర్శనాలను, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేయబోతున్నారు. ఈ నెల 18 అనగా ఈ రోజు నుంచి మొదలయ్యి 24వ తేదీ వరకు మొత్తం బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఈ దర్శన టికెట్ల కోసం, ఆర్జిత సేవల కోసం, అకామిడేషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ టైం కల్లా లాగిన్ కావటం ద్వారా మీరు మీ సేవలను, దర్శనాలను, అకామిడేషన్ కోటాలను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రస్తుతం మనకు తిరుపతికి సంబంధించి 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. రోజుకు 30,000కు పైగా సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు ఇస్తున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి దర్శన టికెట్ స్టార్ట్ అయ్యి ఆ రోజుకు సంబంధించిన కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత తర్వాతి రోజుకు సంబంధించినటువంటి కోటాను తర్వాత రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఆ రోజు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే నడకదారి భక్తులకు శ్రీవారి మెట్టు నడక మార్గము, అలాగే అలిపిరి నడక మార్గం, రెండు నడక మార్గాల ద్వారా భక్తులకు నడక మార్గం అందుబాటులో ఉంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు నడక మార్గం నడక మార్గాల ద్వారా దర్శనాలకు పోవాలనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు అలిపిరి నడక మార్గానికి సంబంధించి అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ సర్వదర్శన టోకెన్ ఇస్తున్నారు. శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి శ్రీవారి మెట్టు నడక మార్గం మొదటి మెట్టు దగ్గర లేదా శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో ఈ దర్శన టోకెన్లో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ దర్శన టోకెన్లు తీసుకొని మీరు నడక మార్గాల ద్వారా దర్శనాలకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.